హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై చూపిస్తున్నాను. సో ముందుగా కాకరకాయలు తీసుకొని సో ఈ విధంగా కట్ చేసుకోండి రౌండ్గా. సో ఈ కింద ఇవి ఏంటంటే దాంట్లో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసుకోండి. అండ్ ఉప్పు, ఒక బౌల్లో ఉప్పు వేసుకొని సో దాంట్లో ఈ కాకరకాయలు వేసుకొని ఈ విధంగా ప్రాపర్గా కలుపుకోండి. ఎందుకంటే మనం కాకరకాయ ఎక్కువ చేదు లేకుండా ఉండడానికి ఫ్రైలో. సో ఈ విధంగా ఉప్పుతో బాగా ముక్కల్ని మిక్స్ చేసుకోవాలి. సో బట్ ఆ ముక్కల్లో గింజలు లేకుండా తీసేసుకోండి ప్రాపర్గా. సో చూడండి, ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ ఉప్పు వేసుకొని దాంట్లో కలుపుకొని ఒక కడాయిలో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఈ మనం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో వాటిని ఈ విధంగా ఆయిల్లో వేయించుకుందాము. సో ఈ ప్రాసెస్ చేయడం వల్ల మనకి కాకరకాయ ఫ్రై అనేది చేదు రాకుండా బాగుంటుంది. ఈవెన్ పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారండి ఈ ఫ్రై. మాకైతే చాలా ఇష్టం, మా అమ్మ చేస్తుంది ఈ ఫ్రై. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఈ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఇలాగే వేయించుకోవాలి. సో అప్పుడే దీంట్లో ఉన్న చేదు పోతుంది అండ్ ఫ్రై కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. చూడండి, సో అలా రౌండ్గా కట్ చేసుకోవడం వల్ల బాగా వేగుతాయి ముక్కలు అనేవి. సో అందుకే ఇలా కట్ చేశారు. చూడండి, కలర్ ఆల్మోస్ట్ వేగిపోయాయండి కాకరకాయలు. సో వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలీదు ఈ ఫ్రై ఎలా చేసుకోవాలనేది. సో చూడండి, దీంట్లోనే ఒక 6 to 7 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాము. అండ్ అలాగే 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాము. సో ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి, సేమ్ ఆయిల్లోనే వేయించుకోవాలి ఇవి. సో వీటిలో కూడా కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేస్తే అందులో కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ముందుగానే వీటిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి. సో చూడండి, కొంచెం ఈ విధంగా వేగాలి. అప్పుడు మనం దీంట్లోకి మనం ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కల్ని దీంట్లో వేసేసేయండి. వేసేసి దాంట్లోకి కొంచెం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటో అండ్ అల్లం పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్. కొంచెమే వేసాం కదా ముందు, సో ఇప్పుడు వేసుకోవాలి. అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోండి ముక్కలన్నీ.
సో కొంచెం సేపు మగ్గాలి కాబట్టి మూత పెట్టుకుందాము దీనికి. సో చూడండి, కొంచెం సేపు అయిన తర్వాత ఎలా అవుతుందో టెక్స్చర్. సో ఈ విధంగా బాగా వేగాలండి. ముక్కలన్నీ బాగా ఉడికితే బాగుంటుంది టేస్ట్ అనేది. కంప్లీట్గా ఫ్రై, చుక్క నూనె చుక్క కూడా నీళ్ళు పోయకుండా చూడండి ఫ్రై ఎంత బాగా కనిపిస్తుందో. కనిపించడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.